బావా
ఏం కుమారి తెచ్చావా టీ? పాప పంపించలేకపోయావా?
పాప రాలేదు, రాలేదు ఇంకా.
పాప రాలేదా? డాక్టర్ దగ్గరికి వెళ్ళావా మరి?
అయ్యో రాజేమో రెండు ఇండిసలు వేశారు,
రెండు ఇంజక్షన్లు వేసారా? మాత్రలు ఏమి ఇవ్వలేదా?
నేను వద్దనేసాను.
ఆహా, మాత్రలు అంటే నీకు భయం లే, ఇంజక్షన్ అయితే పొడిపించుకుంటావు కానీ. సరేలే. ఏటి కుమారి, ఇవి మన కాకరకాయలు గట్ట పాదులు గట్ట ఉన్నాయి కదా, అవన్నీ అడ్డు ఎంత మొత్తం అడవిలాగా అయిపోయింది చూసావా? అసలు జామ్ అయిపోతుంది మన మిషన్ గడీకన్నా గడీక జామ్ అయిపోతుంది. పోయి శివ శివ. తాగావు నువ్వు టీ?
తాగలే ఎక్కువ తాగ.
సరే సరేలే. ఏటి సీజన్ అలాగే ఉంది, వర్షాలు అంత అందరికీ జ్వరాలే ఉంది కుమారి. మా ఫస్ట్ నాకు వచ్చింది, తర్వాత పాపకు వచ్చింది, తర్వాత నీకు. ఏమే కుమారి, అమ్మకి ఇచ్చావా టీ?
ఇచ్చాను. కూరకి లేదు బాబు, కూరగాయలు ఎటు ఉన్నాయి.
కూర వండడానికే ఏట్లేదా? చూద్దాం. అప్పుడు రెండు పింజిల్లాగా ఉండేవి కదా కాకరకాయలు, మనకు సరైంది ఒక ఒకటో రెండో దొరికి చాలు మనకి. చూద్దాంలే, ఎంత బ ఎంత కాకరపాదులు ఉన్నాయి కదా, ఏదో ఎక్కడో ఒక దగ్గర ఉండవా. ఇప్పుడు కొంచెం పచ్చ కనిపిస్తుంది కుమారి తోట, గడ్డో ఏదో మొత్తం పచ్చగైతే కనిపిస్తున్నాయి.
బావా రెండు కాకరకాయలు ఎక్కడైనా ఉన్నాయేమో చూద్దాం. నాకు భయము, ఈ పాములు గట్ట ఇది డొంకలు బాగున్నాయి కదా.
సరేలే అయిపోయింది, పద వెళ్దాం.
టీ తాగేసారా?
నడువు నొప్పి ఉంటుంది కదండి, మిషన్ మీద అలా తోలుతూ ఉంటే నడువు బాగా నొప్పి ఉంటుంది అని చెప్పేసి ఒక బొక్కిది కుర్చీ ఒకటి ఉంటే తెచ్చుకున్నాం. ఎందుకంటే ఇంట్లో తక్కువ, తోటలోనే ఎక్కువ మేము ఉంటాం కాబట్టి కుర్చీ కూడా తెచ్చుకున్నాము.
అవును, గతంలో మోసినప్పుడు తెచ్చాం కదా.
అప్పుడు గత్తం మోసుకునేటప్పుడు అప్పుడు తెచ్చుకున్నాం కదా, అది అలాగే ఉండిపోయింది అనమాట. పద కాకరకాయలు
బాబు కాకరకాయలు తీద్దువా?
ఏవే ఈ పింజలా, చిన్న పింజలు కుమారి, ఇంకా స్టార్టింగ్ ఇంకేస్తున్నాయి, బుజ్జిగా భలే వేస్తున్నాయి అసలు. ఇవి పడి మొక్కలు కదా కుమారి, మనం వేసిన మొక్కలా?
మొక్కలు పడి మొక్కలు.
పడి మొక్కలు అంటే ఫ్రెండ్స్, మేము పడి మొక్కలు దేనికంటామంటే గత సంవత్సరంది విత్తనాలు మొలిస్తే దాన్ని పడి మొక్కలు అంటాము. ఇది కుమారి కొన్ని ఉడిసింది, ఇగో కొన్ని ఉడిసాయి, ఉడిసినవి. ఉడిసినవి ఏంటంటే ఇగోండి ఇక్కడ కాకరకాయ అవుతుంది కదా, ఇలాగ సన్నగా వచ్చేటివి. ఇగో ఇక్కడ సన్నంగా వచ్చేటివి అంటే వచ్చేసి ఇవి ఉడిసినవి. ఇవి ఎక్కడ అంటే విత్తనాలు మా వానరాలు ఇంటికాడ ఒక చెట్టు ఉండేదన్నమాట, పడి మొక్క అక్కడ కూడాను. ఆ విత్తనాలు అన్నది మేమైతే తీసుకొని వచ్చుకున్నాము. చాలా నాకు నచ్చింది అనమాట. ఎందుకంటే అది సన్నగా భలేగా ఉంటాయి ఇవి, కాయ చాలా పెద్దది ఉంటుంది, నాటు అనమాట. ఇప్పుడు కుమారి చూపించింది గత సంవత్సరం మేము హైబ్రిడ్ ఉడిసాము. హైబ్రిడ్ ఉడిస్తే అదేమొచ్చేసి కొంచెం దొడ్డుగా ఉంటుందండి, అయినా టేస్ట్ బదిరి అదిరిపోద్ది, భలేగా ఉంటుంది. రా కుమారి ఇట్రా. ఎక్కడ ఉన్నా ఏటి? మరి కుమారి చీకటి అయిన వరకు ఇక్కడ ఉండకూడదండి, మరి ఇంకెందుకని పంపించేద్దాం అనుకోని కూరగాయలు ఏదో చూసుకొని పంపించేద్దాం, తర్వాత నా పని ఏదో నేను చూసుకుంటాను.
ఇగో బావా కాకరకాయలు ఎంత పెద్ద ఉన్నాయా?
ఓ పెద్దవైనాయి కుమారి, చాలా పెద్దవైనాయి, తీసేద్దామా?
తీద్దామా ఎక్కడ అనుకుందాం.
ఇది పడి పడి మొక్కలేనండి ఇది కదా కుమారి, నువ్వు ఉడిసిందైతే కాదు, ఇది పడి మొక్కలు.
పడి మాకు
చూడండి ఎంత పెద్దవో, చేయి నిండిపోయినాయి అసలు. ఈ రెండు అయితే మాకు కూర సరిపోతాయేమో. తెంపే కుమారి, కోసేసా తీసే. అంతర పంటగా వేసుకున్న కాకర అయితే మాకు ఫలించిందే అని అనుకోవాలి. ఇంకెక్కడ ఉన్నాయి కుమారి?
అక్కడ ఇక్కడ
చిన్న బుడంకాయ ఉంది,
ఇక్కడ బుడంకాయ ఉంది.
వద్దు వద్దు, ఇవి చిన్నవి.
ఇగో అక్కడ
ఏది ఇవా?
ఒకటి పండిపోయింది బావా ఆల్రెడీ.
ఏది ఏదే
ఇగో
తీయ. పండిపోవడం కాదు కుమారి, మన జామ మన జామ పండుగ వచ్చినట్టే పండుటేకు వస్తుంది అనమాట.
ఎండక
దీనికి ప్రతి కాయగూరలకి, ప్రతి కూర కూరగాయలకి అన్నిటికీ పండుటేగ ప్రభావం ఇది ఇలాగ ఉంటుంది అనమాట. చూడు ఇప్పుడు ఇది చూడు, ఇది పండిందంటే ఎర్రగా రావాలి పిక్కలు, ఎర్ర రాలేదు కదా, చూసావా? తెల్లగా ఉంది, పడిపోయింది, తెల్లగా ఉంది. చూసావా పురుగులు? పురుగులు చూడండి, చూడు ఉన్నాయంటే ఉందా? తీసేయ్ తీసేయ్. ఏ తీసుకొని రాలేదే బుట్ట తట్ట. ఇదిగో
సార్ అది
చూడండి ఫ్రెండ్స్, ఇదంతాను కొన్ని కొన్ని దగ్గరలో అయితే తీగలు కట్టాను, అక్కడైతే తీగలు కట్టాను తీగలు కట్టాను.
బావ అక్కడ కాకరకాయ
ఇక్కడ ఏమొచ్చేసి ఎదురు బొంగుల సహాయంతోనైతే పెట్టాను. ఎదురు బొంగులు అయితే స్టాండర్డ్గా ఉంటుంది తిరగడానికి.
ఇది పెట్టే చున్నీలు
చున్నీ లేకు మరి ఎలా చేతులు పడుతుందా ఏంటి? ఇంకేంటి ఇంకెక్కడ ఉంటాయా? నాకు పనికి లేట్ అయిపోతుంది.
అలాగ
సరిపోయండి మన కూరకి.
అలాగుంటే పండిపోతాయి
కరెక్ట్లే పండిపోతాయి కానీ ఉన్నాయి ఇక్కడ.
కాబట్టి తీసుకొని
ఇవి పడి మొక్కలు అండి. ఇవి పడి మొక్కలు కాబట్టి ముందు ముందు అవుతున్నాయి. కానీ షుగర్ పేషెంట్కి అయితే చాలా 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 మంచిదండి ఇది. కొంతమంది దీనిపైన ఇగో ఇది ఇక్కడ ఇక్కడ కట్ చేసేసి దీన్ని పిక్కలు తీసేసి దీనికి ఉప్పేసి కచ్చి కచ్చిదే అంటే పచ్చిదే తినేస్తారండి కొంతమంది అయితే.
కేజీ అవుతుంది కదా బావ.
నేను చాలా మట్టుకు అయితే చూశాను. నాకు విలేజ్లో అంటే జాంకాయలు అమ్మేటప్పుడు మంచి డిమాండ్ ఉంది వీటికి. నాన్న జాంకాయలు ఇది జాంకాయల బదులు ఇవి తీసుకొచ్చారా, కాకరకాయలు తీసుకొచ్చారని చాలామంది అడుగుతారు. నేను అందుకనే ఎక్కువ కాకరకాయలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే కాకరకాయలు కాకరకాయలు ఏంటంటే ఇప్పుడు మెడిసిన్ అయిపోయిందండి. ప్రతి వాళ్ళు కాకరకాయలు అంటున్నారు. షుగర్ ఎక్కువ కాబట్టి జనాలకి ఎక్కువ షుగర్ ఉన్నది కాబట్టి కాకరకాయలకే చూస్తున్నారు అందరూ. ఇదే ఏంటి తీసుకురాలేదేంటి?
చిన్న చిన్న
ఇగో
ఇవి నేను ఉడిసినవి, ఇవి చిన్నవి.
చూడండి, మనకి ఆ పాత జామ తోటలో వేసిన అక్కడ అక్కడ వాటి మొక్క ఆ మొక్కలతోనే మనకి వేసినవి ఇవి. చూడండి, ఇప్పుడు కాపు అయితే బాగా పడుతుంది. కాకపోతే ఏంటంటే అవి వాటిల్లోనూ బాగా పట్టించుకున్నామండి. వీటిని కొంచెం వదిలే వదిలేసామని అనుకోవచ్చు. ఎందుకంటే పెద్ద తోట కదా, దానికి అన్నీ పడుతున్నాయి. ఇది వీటికైతే ఏం పడట్లేదు. ఇదిగోండి చూడండి, వాటితో ఉడిసినవి ఇవంతాను పూత. మంచి ఎలకో సిలకో కాకరకాయ పుట్టింది, కాకరకాయలాగా ఉంటుంది మరి ఇంకేటే.
ఇదేంటి ఎలకలాగా ఉంది బావ.
ఇగో మరి ఇక్కడ ఉన్నాయి చిన్నవి ఇంకా చూడు, పాతకి పద్ది నీటి కొయ్యి. ఇన్ని కొయ్యలేసి ఇన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంత దీన్ని సంరక్షణ చేస్తే నలభైకి ఇస్తావా, ముప్పైకి ఇస్తావా, ఇరవైకి ఇస్తావా అని అంటారు. తీ తీ చూద్దాం, నీటి తీ.
కొంచెం
ఇదిగోండి, దగ్గర దగ్గర ఒక కేజీ అయితే అయినాయి. మంచి మంచి కాకరకాయలు అయితే ఒక కేజీ స్టార్టింగ్లోనైతే ఒక కేజీ అయితే వచ్చాయి. చాలా చాలా సంతోషం మాకైతే. మరి ఈ పట్టుకొని వెళ్ళిపో. నేను మరొక పట్టి రెండు పట్టీలు తవ్వేసి చీకటి అయిపోతుంది కాబట్టి నువ్వు పాప దగ్గరికి వెళ్ళు.
వెళ్తాను కానీ పాపకి జాంకాయ.
జాంకాయ తేవాలా తినడానికే? అలా అక్కడ తీసుకొని వెళ్ళిపోతే నేను వెళ్తానా, స్టార్ట్ చేస్తాను.
ఏం బావా జామ్ అయిపోయిందా?
జామ్ అయిపోయింది కుమారి. ఏటి పెద్ద గడ్డి కదా, దగ్గర రెండు ఫీట్లు గడ్డి. ఇదేంటి చూడు ఎలా జామ్ అయిపోయింది. ఇది అంతా తీయాల.
గొప్ప తేలేదు కదా.
గొప్ప కడితే లేదు, మర్చిపోయాను. నువ్వు కూడా టీ తెచ్చినప్పుడు ఇంటి నుంచి తెస్తే సరిపోను. ఓయ్ కుమారి వెళ్ళిపో.